Hi, hello, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ మనం వరంగల్లోని ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నాము. సో ఇప్పుడు నాతో పాటు బీడీ కార్మికురాలు ఉన్నారు. అసలు తెలంగాణ ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుంది వీళ్ళ వీళ్ళ లైఫ్ అని ఒకసారి తెలుసుకొని మాట్లాడదాం. నమస్తే ఆంటీ, మీ పేరు?
ఆ, నమస్తే అమ్మ. వీరలక్ష్మి. వీరలక్ష్మి.
వీరలక్ష్మి గారు.
ఆ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బీడీ కార్మికుల లాగా ఉన్నారు మీరు?
యా, ఇప్పుడు నలభై ఏళ్ళు అవుతుంది.
నలభై సంవత్సరాలు అయిపోయింది. సో ఎట్లా నడుస్తుంది మళ్ళీ?
ఇప్పుడు ఇదివరకు చేసేదిరా, ఇప్పుడు రోజుకి యాభై రూపాయలు చేయాలంటే కష్టం అవుతుంది.
ఎందుకని అట్లా?
అంటే ఇక ఎట్లయినా బలం తగ్గింది కదా రా. అప్పుడు చేసినాం కానీ ఇప్పుడు చేస్తలేము. ఆ.
అప్పట్లో ఎన్ని బీడీలు కొడుతుండే ఒక రోజుకి?
ఒక రోజుకు వంద రూపాయలు, నూట ఇరవై. అప్పుడు కూలి తక్కువ. ఆ, అట్లా చేసినాం అన్నట్టు. ఇప్పుడు కూలి ఎక్కువైంది, బీడీలు తక్కువైంది.
ఇప్పుడు ఎంత వస్తుంది? ఎంత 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 వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు వంద.
యాభై రూపాయలు యాభై రూపాయలు వస్తాయి, ఐదు వందలు చేస్తా. ఆ, అప్పుడేమో పదిహేను వందలు చేసేది. ఉమ్. ఇక గంటలనే బతకాలంటే కష్టం అవుతుంది కదా, అందుకోసానికే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు కిరాయి కట్టుకుంటాము. ఇక వీటితోటి మేము ఇంట్లోకి వెళ్ళ తీసుకుంటాను అమ్మ.
పింఛన్ ఎంత వస్తుంది అమ్మమ్మ మీకు?
రెండు వేలు వస్తాయి.
రెండు వేలు వస్తాయి.
అంటే కేసీఆర్ ఇచ్చేదే.
కేసీఆర్ ఇచ్చేదే రెండు వేలు వస్తాయి.
ఆ.
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అన్నా వేరే మిగతా పార్టీలు కూడా ఉండే కదా, అప్పుడు ఉన్నప్పుడు మీకు ఏమైనా ఇచ్చేవాళ్ళ?
ఆ. ఏం లేదు, ఏం లేదు. మేము ఒంటరి మహిళను, నాకు ఎవరు లేరు. ఈ బిడిల మీదనే బతకాలి. ఆ ఈ కేసీఆర్ వచ్చిన కాడి నుంచే కొంచెం మాకు రిలీఫ్ ఉన్నదిరా.
రిలీఫ్ ఉంది.
ఆ, ఎందుకంటే కొంచెం ఇబ్బంది లేకుండా బతుకుతాను. ఆ, పడేది.
అప్పుడు ఇబ్బందులు ఎక్కువ పడుతుంది.
ఎందుకంటే ఇక చేసిన చేసినట్టు కిరాయే కట్టేది కాదురా. ఆ, కొంచెం కొంచెం ఏదో ఉప్పు కాపు వేసుకొని ఇప్పుడు కొంచెం మంచిగా ఉంటాను. అన్నిట్లో మంచిగానే ఉన్నది.
గంట గంటకి ఎన్ని బీడీలు కడతారు మీరు?
ఆ. గంటకు అంటే అప్పుడు చేసేది, ఇప్పుడు గంటకు వంద బీడీలు చేయడం కష్టం అవుతుంది. అంటే ఇక సాయంత్రం వరకు ఐదు వందల బీడి చేస్తాము. కత్తి తెచ్చుడు, గొట్టాలు ఒత్తుడు, కట్టలు కట్టుడు అంతా ఐదు వందల కంటే ఎక్కువ చేయలేమమ్మ.
ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? కొనుక్కోవాలా ఇవి?
కంపెనీలో వాళ్ళే ఇస్తారు, వాళ్ళే ఇస్తారు.
కంపెనీలో కొనుక్కోవాలి, వాళ్ళే ఇస్తారు.
ఆ, అంత ఆకు పొవ్వాకు అన్నీ ఇస్తారు. మేము చేసుకపోయి ఇస్తే మాకు కూలి ఇస్తారు. అది నెల నాడు ఇస్తారు,
నెల రోజులకు ఇస్తారు.
నెల రోజులకి ఇస్తారు. అది
కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగున్నదమ్మా. ఆ, బాగున్నది, అన్నిట్లో బాగున్నది. కరెంటు బాగానే ఉంది, నల్ల నీళ్ళు బాగానే వస్తాయి, రోడ్లు మంచిగానే వేసిండు. ఇక కొంచెం మళ్ళీ ఆయన గెలితే మాకు ఇంత పింఛను పెంచాలని కోరుకుంటాను.
ఇప్పుడు ఒంటరి మహిళ అని చెప్పినారు కదా, ఒంటరి మహిళకు కూడా ఇప్పటి నుంచి మూడు వేలు ఇస్తా అని చెప్పినారు కదా, మూడోసారి గెలుస్తా అని.
ఆ,
నమ్మకం ఉందా నిజంగానే ఇస్తాడని?
నమ్మకం ఉంది. ఫస్ట్ గెలిచినప్పుడు వెయ్యి ఇచ్చిండు, ఇస్తానన్నాడు ఇచ్చిండు. రెండోసారి రెండు వేలు ఇస్తానన్నాడు ఇచ్చిండు. ఈసారి సుతి ఇస్తాడని నమ్మకం ఉన్నది మాకు, ఉంది.
నమ్మకం.
ఆయన గెలిచేది ఉంటే డెఫినెట్ ఇస్తాడు. ఆ.
ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందా అంటే మరి?
ఆ, ఆయన బాగానే చేస్తాడు.
బాగానే చేస్తారు.
ఆ, చేస్తాడు.
ఉమ్.
ఆయన సుత బాగానే చేస్తాడు.
ఉమ్.
వస్తా ఆ, అప్పుడప్పుడు వస్తాడు.
అప్పుడు అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటాడా మరి? ఉమ్. మీ కార్పొరేట్ పని ఎట్లుంది?
ఆయన బాగానే ఉన్నది. రోడ్లు వేసేటప్పుడు నిల్చొని చేపించిండు.
ఉమ్. దగ్గరుండి పనులు చేపిస్తారు.
చేపించిండు. ఏదన్నా అయినా సుత వస్తాడు.
ఉమ్.
ఆ.
ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ బీడీ కార్మికులే ఉన్నారా అండి?
కొందరు ఉన్నారు, కొందరు లేరు.
కొందరు ఉన్నారు, కొందరు లేరు.
కొందరు లేరు. ఉమ్. ఇక కొంచెం కొంచెం వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు ఇంత ఇటో అటో కొంచెం చదువుతుంటే కొందరు చేత కాకుండా సుధా బంద్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక మా లాంటి వాళ్ళు ఒంటరిగా ఉన్న వాళ్ళు అయితే తప్పదు ఈ పని.
మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
మా పిల్లలు ఒక్క బిడ్డే ఉన్నదమ్మా నాకు.
ఉమ్.
అలా ఆ, అత్తగారింటికి పోయింది. నేను ఒక్కదాన్నే ఉంటా.
చూసుకుంటూ ఉంటది అప్పుడప్పుడు మరి మీరు పోతూ ఉంటారా మీ కూతురు దగ్గరికి?
ఆ, పోతా, ఆమె సుత వస్తుంది.
ఉమ్. అయితే మొత్తానికి మీరు ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
kcr.
kcr. ఎందుకమ్మా ఆంటీ ఇప్పుడు మనకి కాంగ్రెస్ కూడా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఆ, గెలిచినప్పుడు చూసినారు అరవై సంవత్సరాలు, ఆ ఇప్పుడు పది సంవత్సరాలు kcr ని చూస్తున్నారు. మళ్ళీ ఈసారి కాంగ్రెస్ గెలిస్తే అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు ఛాన్స్ ఎందుకు ఇయ్యరు?
వాళ్ళ మాటలన్నీ బూటా.
ఆ ఏంటండి?
ఆ, వాళ్ళ మాటలన్నీ బూటా ఉంటాయి మంచిగా, అంతే.
అంతేనా? ఉమ్, నమ్మకం.
వాళ్ళు వాళ్ళు వెనుక చేసినప్పుడు ఈ ముందు ఈయన వచ్చి ఇవన్నీ ఎందుకు చేయవలసి వచ్చింది? వాళ్ళు ఫస్ట్ చేసేది ఉంటే ఆయన వచ్చి వెనక సీరియస్నా మరి ఆయన చేయలేదు కాబట్టి వీళ్ళు చేసిండ్రు. మన చేసిన వాళ్ళు పని చేయాలి.
Thank you.